హాయ్ హలో అండి, welcome to our channel. ఇది మా వాడు స్కూల్లో అయితే స్పోర్ట్స్ డే సెలబ్రేషన్ ఉందనమాట. సో వాళ్ళ టీచర్స్ అందరూ కలిసి పిల్లలు మొత్తం స్కూల్లో పిల్లలందరికీ కలిసి ప్రాక్టీస్ అయితే ఇప్పిస్తున్నారండి. వాళ్ళ చేతిలో ఏవో ఇచ్చారు చూసారు కదా, మంచిగా అంటే మెరుపు తీగలు, మెరుపు తగరాలు ఏవో అంటారు కదా, అవి ఇచ్చి ఊరికే చేయమంటే పిల్లలు చేయరు కదా అని మేబీ అవి పెట్టుంటారు వాళ్ళ హ్యాండ్స్లో అయితే. మంచిగా చేస్తున్నారు పిల్లలందరూ. సో ఇదే వీడియోలో మావాడు ఎక్కడున్నాడా అని చూసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. బట్ ఈ క్లిప్లో అయితే నాకు పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాడు, ఆ స్వెటర్ వేసుకున్న బాబు వెనకాల ఉన్నట్టు. సో స్కూల్లో అయితే అలాంటి ఎలాంటి యాక్టివిటీస్ అన్నీ కూడా చేపిస్తూ ఉన్నారండి. ఫైనలీ స్పోర్ట్స్ డే సెలబ్రేషన్ కోసం అయితే ఇదంతా చేశారు. స్పోర్ట్స్ డే ఎలా సెలబ్రేట్ చేశారు ఏంటి అన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, అది కూడా షేర్ చేస్తాను. వీడియో ఏమైనా ఇంట్రెస్టింగ్గా ఉంది అంటేనే చూడండి, అబ్బా ఏంటి అన్నట్టు ఉంటే కనుక స్కిప్ చేసేయండి, అంతేగాని అయ్యో చూసి బోర్గా ఫీల్ అవ్వేం అని అయితే ఏమనుకోవద్దండి. సో ఇది వాళ్ళ టీచర్స్ నేర్పిస్తూ ఉన్నట్టున్నారు కిడ్స్ మొత్తానికి. సో ఆ వీడియోస్ అన్నమాట ఇవి. స్కూల్ వాళ్ళు రెగ్యులర్గా ఏ యాక్టివిటీ చేసినా కొత్తగా ఆ యాక్టివిటీ మొత్తం పెడుతూ ఉంటారనమాట. డెఫినెట్గా పోస్ట్ చేస్తారు పేరెంట్స్ అందరికీ కూడా. పేరెంట్స్ అందరికీ ఒక గ్రూపు, పిల్లలు పిల్లలది వేరే గ్రూపు, చాలా గ్రూప్స్ అయితే ఉంటాయి మొత్తానికి స్కూల్కి అయితే. సో ప్రతి యాక్టివిటీని అయితే చూపిస్తూ ఉంటారు మాకు కూడా. మా అబ్బాయి అయితే ఇంటికి వచ్చి నిజానికి ఏమి చెప్పడండి, స్కూల్లో ఏం చేసాము ఎక్సెట్రా సో అండ్ సో అని. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా, లేదు మా ఒక్క బాబే ఇలా ఉంటాడా అన్న విషయం నాకైతే అర్థం కావట్లేదు. బట్ మీ ఇంట్లో పిల్లలు ఏజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎలా ఉంటారు అన్నది మీరైతే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. నేనే మా వాడిని ఏమైనా మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నానా, మా బాబే చెప్పట్లేదని, లేదంటే పిల్లలు ఎవ్వరు కూడా వాళ్ళ పేరెంట్స్కి ఇంటికి వచ్చాక విషయాలు ఏం చెప్పట్లేదా అని. సో అదనమాట. ఏదైతే ఏంటి కానీ ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో స్పోర్ట్స్ డే అయితే మనం చూసేయచ్చు. So finally sports day time అయితే వచ్చిందండి. అంటే మేము కూడా వచ్చామన్నమాట, పేరెంట్స్ని కూడా రావాలి అన్నారు. ఫైవ్ హండ్రెడ్ అయితే అమౌంట్ పే చేసాము. ఆబ్వియస్లీ ఈ యాన్యువల్ డే అన్న ఏదో ఒక డే సెలబ్రేట్ చేశారు అంటే పేమెంట్ అయితే చేయాలి కదా. అలా ఫైవ్ హండ్రెడ్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ పెట్టి రిజిస్టర్ అవి సో దీనిలోకి అయితే రావచ్చు అని చెప్పేసి అన్నారు. మేమైతే మా చిన్నోడు వాళ్ళ వీళ్ళు అసలు ఆడే ఏజేనా, అవునా కాదా, అయినా అవినా అవ్వకపోయినా సో వాళ్ళకంటూ జరిగే స్కూల్ యాక్టివిటీ కాబట్టి ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేసి వచ్చామండి. సో చాలామంది పేరెంట్స్ మొత్తం స్కూల్ మొత్తంలో చాలామంది పేరెంట్స్ వచ్చారు. అందులో నర్సరీ వాళ్ళే ఎక్కువ ఉన్నారంట. ఎల్కేజీ యూకేజీ వాళ్ళు టెన్ ఫిఫ్టీన్ మెంబర్సే ఉన్నారు అని చెప్పేసి అన్నారు. వీళ్ళ స్ట్రెంత్ ఎక్కువ ఉంది అని చెప్పేసి తర్వాత అయితే అన్నారు. ఇక్కడ చూసారు కదా పిల్లలందరితోనూ గ్రౌండ్లో అయితే రౌండ్స్ వేపిస్తున్నారండి. సో మంచిగా అయితే ప్రాక్టీస్ చేసినట్టున్నారు. నేనైతే అయ్యో ఎండగా ఉందిగా పిల్లలతో ఇంత రౌండ్ వేపిస్తున్నారా అనుకున్నాను. అందరు పేరెంట్స్ వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారా అని వెతుక్కుంటూ కళ్ళంతా వాళ్ళ పిల్లల కోసం వెతుకుతానే ఉన్నారు. ఫైనల్లీ నేను కూడా అలానే చేశాను. ఇక్కడైతే మా చిన్నోడు ఆడే టైం వచ్చింది. వీళ్ళు ఎంత ఉన్నారు అసలు, ఎంత పెద్ద పెద్ద ఇచ్చారో చూడండి గోను సంచులు. మేబీ ఆట అదే అనుకుంటా, ఇంతకన్నా చిన్నవి ఏం దొరకుండకపోవచ్చు. సో మా వాడైతే అంత ఇదిగా ఏమీ ఆడలేదు. అంటే ఫస్ట్ ప్లే గ్రూప్ నుంచి వచ్చే నర్సరీకి వచ్చిన పిల్లలకి, డైరెక్ట్ నర్సరీలో జాయిన్ అయిన పిల్లలకి చాలా వేరియేషన్ ఉంటుంది అని ఆ రోజు నాకు అర్థమైంది. ఎందుకని ఇలా అంటున్నానంటే అప్పటికే వాళ్ళకి ఆటలు, బయట వాళ్ళతో కలవడం, ఇంకా గేమ్స్ ఆడడం పిల్లలతో ఇవన్నీ వచ్చేస్తాయి ప్లే గ్రూప్ వెళ్ళిన పిల్లలకి. డైరెక్ట్ నర్సరీలో వెళ్ళిన పిల్లలకి ఏమవుద్ది అంటే సో ఇవి ఏమీ అంత ఐడియా కూడా ఉండవు, ఐడియా కూడా ఉండవు అని అలానే కంపల్సరీ ప్లే గ్రూప్లో జాయిన్ చేయాలా అంటే దానికి పర్టికులర్గా ఏం జాయిన్ చేయాల్సిన పేరెంట్స్ ఏమైనా ఒకవేళ ఇదైతే మాత్రం జాయిన్ చేయాలి, బిజీ అవి ఏమన్నా ఇదిగా ఉంటే మాత్రం చేసుకోవాలి తప్ప నార్మల్గా అయితే ఏం అవసరం లేదండి. సో ఫైనల్లీ ఇదన్నమాట. ఏవో టూ గేమ్స్లో అయితే పార్టిసిపేట్ చేయించారు. ఆ తర్వాత అయితే సర్టిఫికేట్ మెడల్ ఇదైతే అందరికీ ఇచ్చారు. సో సర్టిఫికేట్ మెడల్స్ ఇవన్నీ తీసుకున్నారు పిల్లలందరూ కూడా. ఒకళ్ళు ఒకళ్ళు మళ్ళీ ఇది చేసుకోకుండా ఫైనల్లీ ఇది ఒకటైతే మంచి విషయం అనిపించింది నాకు. ఈ ఏజ్ పిల్లలకి పాపం వాళ్ళకి ఏం అర్థమవుద్ది, ఏమీ అర్థం కాదు, ఇప్పుడే స్టార్టింగ్ ఏజ్ కదా. ఏం అలా ఆడాలి ఇలా ఆడేయాలి ఏం తెలుస్తుంది. సో అది ఇది ఒక చిన్న ఈవెంట్లా అయిందనమాట. పేరెంట్స్ పిల్లలతో కలిసి చేసుకున్నట్టు బాగా బాగా అయితే జరిగింది. మేము కూడా బాగా ఎంజాయ్ చేసామండి. సో ఫైనల్లీ పేరెంట్స్ ఎలా ఎంజాయ్ చేశారు అన్నది నేను మీకు చూపిస్తాను. టూ గేమ్స్ అయిపోయాక అయితే మాకు ఒక కవర్ ఇచ్చారు. ఆ కవర్లో అయితే two Frooties, two water bottles, one banana, one biscuit packet, one cake packet అయితే ఉన్నాయి. మా వాడైతే ఫోజులు నాన్న అంటే ఫస్ట్ ఉంటాడండి వీటికి మాత్రం. ఇంకా ఇక్కడ చూసారా, ఇదిగోండి మా స్కూల్లో ఇచ్చిన బ్యాగ్ అయితే ఇదనమాట. Cake, biscuit, two water bottles, one banana ఇలా అయితే ఇచ్చారు. ఆ పేరెంట్స్ కూడా గేమ్స్ ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. ఫైనల్గా గేమ్ ఆడదా మా మా వారు ఎక్కడ ఉన్నారని కూడా వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి నేనైతే అన్నాను. మా వారు కూడా వెళ్ళి అయితే పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ ఏమైంది అంటే తాడే తెగిపోయిందండి ఫస్ట్ రౌండ్లోనే మొత్తం. సో అయిపోయింది ఇంకా అని చెప్పేసి స్ప్రెడ్ అయిపోయారు ఎక్కడ వాళ్ళు అక్కడ అందరూ. నెక్స్ట్ క్లాసెస్ పిల్లలకైతే మళ్ళీ గేమ్స్ అయితే జరిగాయి.
మా వారి సైడ్ ఉన్న వాళ్ళ టీమే ఇదైందండి. మా వారు అప్పుడు ఏమన్నారంటే, నా సైడ్ ఉన్న వాళ్ళందరూ ఇంచుమించు హార్డ్వేర్లా కనిపిస్తున్నారు నాకు, అటు సైడ్ ఉన్న వాళ్ళందరూ సాఫ్ట్వేర్లా అనిపించారన్నారు. సో ఇక్కడైతే చూసారా, హెడ్ మీద అయితే ఒకటి బేస్ చేసుకుని బాల్ పెట్టుకుని వెళ్ళమన్నారు. కొంచెం డిస్టెన్స్ వెళ్ళాక నాదైతే పడిపోయింది, ఇంక అందుకే నేను మొత్తానికి తీసేశాను. ఇక్కడైతే ఒక బాల్ గేమ్ అయితే ఆడిచ్చారండి, కపుల్ గేమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా కపుల్ గేమ్స్. మా హస్బెండ్ నేను కూడా పార్టిసిపేట్ చేశాము కపుల్ గేమ్లో. ఫైనల్లీ మీరే చూడండి. సో ఫైనల్లీ మేమైతే అలా గేమ్ అయితే విన్ అయ్యాము. ఇంకా ఇదైతే పిల్లలు ఆల్మో స్కూల్లో అయితే చేశారు కదా, అదే సేమ్ యాక్టివిటీ యాక్టివిటీని ఇక్కడ కూడా చేయించారనమాట. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా చేశారండి. ఇక్కడ మావాడు ఎక్కడున్నాడు అంటే క్యాప్ పెట్టుకున్నాడు మావాడే, ఎండగా ఉంది కదా అని నేను క్యాప్ పెట్టాను, కానీ బ్యాక్ సైడ్ నుంచే పిల్లలు ఎక్కువ పడ్డారు. క్యాప్ వాడి ఫేస్ చాలా వరకు కవర్ చేసేసింది. ఎనీవే వీళ్ళందరూ అయితే బాగా చేశారు. పిల్లలు ఎండైనా కూడా కొంచెం స్ట్రెయిన్ అయిపోయినట్టు ఏమి ఇది పడిపోకుండా బాగానే చేసుకుంటూ వచ్చారు. మా వాడైతే యాజ్ టీస్ టీచర్నే చూస్తూ ఉన్నాడు ఫాలో అవడానికి. అదనమాట జరిగింది. ఇక్కడ టీచర్స్ కూడా మంచి యాక్టివ్గా మొత్తం అన్ని పిల్లలకి ట్రైన్ చేపిస్తూ ఉన్నారు. సో చూస్తున్నారు కదా వీడియో, చాలా డేస్ నుంచి నేను ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేద్దాము అని వెయిట్ చేస్తున్నాను. ఫైనలీ ఇన్ని డేస్కి అయితే సెట్ అయిందనమాట షేర్ చేయడానికి. ఆల్మోస్ట్ ఎన్నో డేస్ ఏం కాదు, లాస్ట్ సాటర్డే లాస్ట్ సాటర్డే జరిగింది. అంటే November twenty first twenty second twenty second ఉండొచ్చు మేబీ. లాస్ట్ సా వీళ్ళ ప్రిన్సిపల్ మ్యామ్ అయితే ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ కూడా బాగా తీపిచ్చారు కెమెరామ్యాన్తో. సో చాలా అయితే మళ్ళీ మాకు షేర్ చేశారు, గూగుల్ రే వీటి ద్వారా కూడా సెండ్ చేశారు మాకు. చాలా చూసుకున్నాం మేమైతే. సో ఫైనల్లీ చూస్తున్నారు కదా మీరు కూడా ఎలా ఉంది ఏంటి అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాన్యువల్ డే అయితే ఉండదు అని చెప్పేసి అన్నారు, మేబీ ఉండకపోవచ్చు. ఐదర్ స్పోర్ట్స్ డే కానీ యాన్యువల్ డే కానీ సెలబ్రేట్ చేస్తారు అంట వీళ్ళ స్కూల్లో. అక్కడ సౌండ్ బాక్స్ పెట్టి ఒక మ్యూజిక్ సాంగ్ అయితే పెట్టారండి. అందుకు కొంత పిల్లలు అయితే యాక్టివ్గా చూస్తున్నారు. నిజానికి ఎవరి పిల్లలు వా ఆడినప్పుడైతే వాళ్ళ పేరెంట్స్ లోపలికి వెళ్ళి ఇదంతా చూస్తూ ఉండొచ్చు అనమాట. సో అది ఇక్కడ జరిగిందైతే. అంతేగాని నార్మల్గా అయితే లోపలైతే పిల్లలు ఇలా ఆడుతూ ఉన్నారు, బయట అయితే పేరెంట్స్ కూర్చుని ఉన్నాం నెట్కి అవుట్ సైడ్. సో పేరెంట్స్ ఎవరు అయితే పిల్లలు లోపల ఉన్నప్పుడు మొత్తం రావడానికి లేదు, ఓన్లీ స్టాఫ్ మెంబర్స్ మాత్రమే ఇన్సైడ్లో ఉన్నారు అంతే అండి.
ఇంకో గేమ్ అయితే ఆడిచ్చారు. అదేం గేమ్ అంటే గ్లాసెస్ పెట్టడం. ఎక్కడ కావాలితే అక్కడ పెట్టచ్చు మనం, గ్లాస్ బ్యాలెన్స్ ఆగాలి. ఫైనలీ ఎవరిది ఎక్కువ కౌంట్ ఉంటే వాళ్ళు విన్ అని చెప్పేసి అన్నారు. విన్ అయిన మీకు ఏమైనా ప్రైజెస్ ఇచ్చారా అంటే ఇదంతా జస్ట్ పార్టిసిపేషన్ కోసం అంతే అండి, సరదాగా యాక్టివిటీ కోసం అంతే తప్ప. మా వారిని అయితే ఇక్కడ ఇక్కడ ఒక మాట అన్నారు, అందరూ కూడా ఎవరు కావాలితే వాళ్ళు పెట్టుకోవచ్చు అన్నారు. సో నా డ్రెస్ అయితే జారుతుంది, గ్లాసెస్ ఇవి అయితే మీరే ఉండండి అని చెప్పేసి అన్నాను. అంటే లాస్ట్కి నన్ను బకరం చేద్దామని, నన్ను నుంచో పెడదాం అనుకున్నావు అని చెప్పేసి నవ్వారు. ఫైనలీ అందరూ అదే ప్రాసెస్ ఫాలో అయ్యారు కాబట్టి మేము కూడా అలానే పెట్టాము. ఆల్మోస్ట్ ఇక్కడ మా ఫ్రెండ్ అయితే థర్టీన్ వరకు పెట్టారంట, నేనైతే లెవెన్ వరకు పెట్టానండి. సో ఓకే, బాగానే అనిపించింది నాకు గేమ్ అయితే. ఇదే వాళ్ళ మ్యామ్ కూడా అన్నింటినీ బాగా ఎంకరేజ్ చేసి పేరెంట్స్ ఇంకొంతసేపు వెయిట్ చేస్తే పిల్లలందరితో కూడా ఆడిపిస్తామని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇంకోటి ఏం జరిగిందంటే ఎల్కేజీ యూకేజీ పిల్లలు చాలా తక్కువ మంది ఉన్నారు కదా అని ఒక సింగిల్ గేమే పెట్టారు. వాళ్ళ పేరెంట్స్ యూకేజీ నర్సరీ వాళ్ళకి ఒక టూ త్రీ గేమ్స్ జరిగితే మా వాళ్ళకి ఏంటి ఒకటే జరిగిందంటే ఫాదర్ అండ్ కిడ్స్తో అయితే గేమ్స్ అయితే ఆడిపించారండి. సో అది కూడా పిల్లలకి మంచి మూమెంట్ అనే చెప్పచ్చు. ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి మాత్రమే ఆ ఛాన్స్ అయితే వచ్చింది. నర్సరీ కిడ్స్కి అయితే ఆ ఛాన్స్ ఏం లేదు, ఎందుకంటే వాళ్ళంతా వాళ్ళే సపరేట్గా టూ గేమ్స్ అయితే ఆడిపించేశారు కాబట్టి వాళ్ళకి. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ గ్లాసెస్ బ్యాలెన్స్ చేయించడం అంతే. ఫస్ట్ అయితే బెలూన్ గేమ్, తర్వాత గ్లాసెస్ బ్యాలెన్స్ చేయించడం. ఓకే, మా వారు నేను కూడా యాక్టివ్గా బాగానే పార్టిసిపేట్ చేశాము. ఓకే, ఇలాంటి గేమ్స్ ఏమైనా ఉన్నా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అని నాకు అప్పుడు అనిపించింది. అప్పటి వరకు అమ్మో నేను ఏం చేయలేనేమో అని భయం వేసింది నాకైతే. సో ఆ తర్వాత అలా ఏం అనిపించకుండా బాగానే అనిపించిందండి నాకైతే ఇక్కడ. సో ఇంకా పిల్లలు ఆడడం ఒక్కొక్కటి అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అయితే చేస్తూ ఉన్నారు. బాల్ ఏమాగుద్ది వీళ్ళు ఇలాగ పెట్టారు గేమ్ అనుకున్నాను ఫస్ట్, బట్ నిజానికి బాల్ అయితే బాగానే ఈజీగానే ఆగిందండి. బాగానే అనిపించింది. Okay, not bad, experience అన్నీ కూడా బాగానే అనిపించింది. సో బాలు ఈ గేమ్ అయితే నాకు కొంచెం అయ్యో అన్నట్టు అనిపించింది, బట్ ఆడంద నేను కూడా కంటిన్యూ అవ్వాల్సింది, నాకు కంటిన్యూ అవుదామని అనిపించలేదు, ఇంకా భయం వేసి నేనైతే ఆగిపోయాను, వెనక్కి వచ్చేసాను అంతే. సో ఈ గేమ్ కొంచెం టఫ్ అనే అనిపించింది నాకు. అవి యాక్చువల్గా చిన్నపిల్లల తల మీద పెట్టి ఆడిచ్చాయి ఒకటేసారి, పెద్దవాళ్ళకు కూడా మేబీ ఇదే సైజు నాకు ఐడియా లేదు, బట్ ఒకటేసారి పెద్దవాళ్ళని పెట్టుకుని ఆడండి అంటే అవి అసలు బ్యాలెన్స్ ఆగలేదు. చాలామందికి ఆగలేదు నాలాగనే, ఏదో కొంతమందికి అలా ఆగినాయి అంతే అండి.
హెయిర్ని బట్టి కూడా జరిగిపోతూ ఉంటుంది. సాఫ్ట్ హెయిర్, ఇలాంటి హెయిర్ అయితే ముందే మూవ్ అయిపోతూ ఉంటాయి కదా. సో అలా ఉందన్నమాట సిచ్యువేషన్. పేరెంట్స్ కూడా బాగానే ఇంట్రెస్ట్ చూపించారు పిల్లలతో కలిసి యాక్టివిటీస్ అన్నీ చేయడానికి. అందరూ, నాకు అప్పుడు ఏమనిపించిందంటే అందరూ కూడా ఇంటి నుంచి ఎప్పుడు బయటకు వచ్చే రిలీఫ్ దొరుకుద్దా, మనకు ఒక ఎంజాయ్ మూమెంట్ ఎంజాయ్మెంట్ మూమెంట్ వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. అందరూ అలాగే ఉంది మైండ్ సెట్ అన్నట్టు అనిపించింది. సో ఏదైతే ఏంటి కానీ అంత బాగానే ఉంది కదా చూడ్డానికైతే. ఫైనలీ అంతే అనమాట. ఇంతకు మించి అయితే చెప్పడానికి వీడియోస్లో ఏం లేదండి. ఏమైనా సంథింగ్ స్పెషల్ యూనిక్ అని ఉందంటే కనుక చెప్తాను. అందరివి మళ్ళీ వీడియోస్ అయితే పెట్టాలి కదా, సో అందరివి అయితే వీడియోస్ పెడుతూ వచ్చారు ఇక్కడ. ఈ గెలిచిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ ఏమైనా ఉందా అని చెప్పేసి అంటే చెప్పాగా ఆల్రెడీ, ఇదంతా only just for fun participations వాటి కోసమే అంతే. అంతే తప్ప ఇంకెక్కడ స్పెషల్గా అయితే ఏం లేవు. సో అదనమాట. చాలా గేమ్స్ అయితే కండక్ట్ చేశారండి, ఒకటే గేమ్ ఏం కాదు. సో ఇలా ఇదైతే ఎల్కేజీ వాళ్ళకి చేశారు, నర్సరీ కిడ్స్కి అయితే ఈ గేమ్ ఏం కండక్ట్ చేయలేదు. ఇక్కడ ఏంటి అంటే బ్యాగ్లో లంచ్ బాక్స్, బ్యాగ్ మొత్తం అన్నీ పెట్టాలన్నమాట. సో మొత్తం అన్నీ కొంతమంది పిల్లలు అయితే కంగారులో పాపం కింద కూడా పడిపోయారు. మా మా వాడైతే మొత్తం అన్నీ పెట్టేసుకున్నాడు. బట్ ఏమైందంటే వాడికి జిప్ వేయడం అయితే రాలేదు. మరి జిప్ వేయడం ఏమొస్తుందిలేండి, బ్యాగ్ బ్యాగ్ జిప్స్ అంటే కొంచెం హార్డ్ ఉంటాయి కదా, బాటిల్, వాటర్ బాటిల్, బుక్స్ అన్నీ పెట్టాడు. బట్ అదొక్కటే అనమాట. ఓకే, ఆయాలు టీచర్లు హెల్ప్ చేస్తే మిగతా పిల్లలందరూ అయితే చేస్తూ వచ్చారు. సో ఫైనలీ సంథింగ్ అలా ఒక ఈవెంట్ అయితే పార్టిసిపేట్ చేసాము, జరిగింది, బాగుంది. ఇంతకు మించి చెప్పడానికి అయితే ఏం లేదులేండి. మీరు చూడాలి అనిపిస్తే చూడండి, లేదు అంటే ఇక్కడి నుంచి స్కిప్ చేసేయచ్చు. నేను నార్మల్గా ఇక్కడ ఏం జరిగింది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కలెక్ట్ చేశాను వీడియోస్ అన్నీ కాబట్టి పెడుతున్నాను అంతే. జస్ట్ టీచర్స్ ఆయా వాళ్ళు అందరూ కూడా పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తూ వచ్చారండి. సో అందరూ పార్టిసిపేషన్ బాగుంది, ఎంకరేజ్మెంట్ కూడా బాగా చేశారు, పిల్లలు కూడా మంచి యాక్టివ్గా. సో అంతా అయితే బాగా జరిగింది, అదొక్కటే అయితే చెప్పగలను ఫైనల్గా. కిడ్స్ రిలేటెడ్ గేమ్స్ అయితే చాలానే ఉన్నాయి. సో చూస్తున్నారు కదా ఏమేమి గేమ్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మొత్తం అంతా కూడాను.